Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, డైలీ కూడా ఇలా నోసేల్ పడినటువంటి టమోటాలు ఇలా బయటికి తెచ్చి పోస్తున్నారనమాట ఫార్మర్స్ అన్న వాళ్ళు, బులోరా డ్రైవర్లు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక నోసేల్ ఎందుకు పడుతున్నాయంటే కనుక గత పది రోజులుగా వర్షం అయితే పడింది కదండి. సో ఆ ఎఫెక్ట్ వలన నానిన టమోటాలు కొంచెం ఎక్స్పోర్ట్కి యూజ్ కావు. అందులోనూ మార్నింగ్ తెచ్చి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బాక్సుల్లో ఉంటాయి కదండి. అండ్ ఈవినింగ్ మార్కెట్కి తెచ్చి నైట్ అంతా అలాగే ఉంచి అండ్ మార్నింగ్ యాక్షన్లో చూస్తే కనుక కొంచెం నీరు కారుతూ ఉన్నాయన్నమాట. అలాంటివన్నీ నో సేల్ పడుతున్నాయి. సో ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. ఆల్రెడీ నష్టపోయారండి. అండ్ ఈ టమోటా తెచ్చి ఇంకా మరింత నష్టపోతారు అనేసి నేను తెలియచేస్తున్నాను. అందుకనే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ రెండు లక్షల ముప్పై ఆరు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. Two lakhs thirty six thousand plus boxes. And అన్ని టమోటాలు ఇలానే వేస్తున్నారా అంటే కాదండి, క్వాలిటీ లేనటువంటివి మాత్రమే ఇలా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉన్నటువంటివి కొంచెం అవే ఇప్పుడు ప్రజెంట్ ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. And thank you for watching this video.